నమస్తే, నేను మధు. ఈరోజు మనము ఆ, కవిత గారి గురించి మాట్లాడదాం. కల్వకుంట్ల కవిత గారి గురించి. లైక్ అంటే కవిత గారు బయట కనపట్లేదు, కవిత గారు ఇంకా ఏదో హెల్త్ ప్రాబ్లం ఉందన్నారు, ఆ, జైలు వచ్చి వచ్చిన తర్వాత బెయిల్ వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అన్నది ప్రజల్లో చాలామందికి రకరకాల ఎవరిని కలిసినా మాట్లాడినా కూడా ఈ డిస్కషన్ వస్తూ ఉంది అన్నట్టు. సో ఒకసారి వెళ్దాం, యా, అంటే ఏంటన్నది. కవిత గారు బెయిల్ నుంచి వచ్చిన తర్వాత సైలెంట్ అయిపోయారు, పొలిటికల్గా మూవ్ కావట్లేరు, ఇంటికే పరిమితం అయిపోయారు అన్నది కొంతవరకు ప్రతిపక్షాలు కానివ్వండి, పబ్లిక్లో కూడా కొంతవరకు టాక్ ఉంది. ఆ విషయం పక్కన పెడితే కవిత గారిని మనం జాగ్రత్తగా గమనించుకుంటే ఉంటే తన ఎడ్యుకేషన్ ఉండి ఫారెన్లో ఉండి, ఫారెన్ నుంచి తర్వాత లండన్ నుంచి, లండన్ నుంచి యూఎస్ వెళ్ళి జాబు, కొంచెం ఎడ్యుకేషన్, జాబు అవన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడైతే తెలంగాణ మూమెంట్ బాగా జరుగుతుందో అప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైనా స్టార్ట్ చేసింది ఏంటంటే తెలంగాణ జాగృతి జాగృతి సంస్థ పెట్టుకొని జాగృతి ద్వారా బతుకమ్మని బాగా ప్రమోట్ చేశారు. ఆ- ఆ బతుకమ్మని ఎట్లా అంటే మనకి ఇప్పుడు లైక్ కొంచెం వరకు కనుమరుగవుతుంది, కొంతమంది పెద్దవాళ్ళు వాళ్ళు చేస్తున్నారు, చిన్నపిల్లలు చేయట్లేరు, ఇంకా లైక్ విలేజ్లలో తగ్గిపోతూ ఉంది, టౌన్లలో తగ్గిపోతుంది అనుకునే పరిస్థితులలో నుంచి తీసుకుంటే ఈ రోజున బతుకమ్మ అన్నది చాలా గ్రాండ్గా చాలా పెద్ద ఎత్తున అందరూ చిన్న పెద్ద యంగ్స్టర్స్, ఓల్డ్ వాళ్ళు, మిడిల్ ఏజ్ వాళ్ళు మనల్ని చూస్తూ పక్క రాష్ట్ర వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయిపోయి బతుకమ్మలో వాళ్ళు పార్టిసిపేట్ అంటే వాళ్ళు వాళ్ళు చేయకపోయినా కూడా మన వాళ్ళు బతుకమ్మ చేస్తూ ఉంటే పక్క రాష్ట్రాలు కూడా వచ్చి ఇన్స్పైర్ అయ్యేంత పరిస్థితికి వచ్చింది అన్నట్టు. అంత స్టేజ్లో బతుకమ్మని తీసుకెళ్ళింది. సో జాగృతి ద్వారా ఎక్కడైతే మేలుకొలుపు తీసుకొచ్చారో నిజంగానే జనాల జనాలలో ఒక జాగృతిని తీసుకొచ్చేటువంటి లీడర్ ఆవిడ. తర్వాత ఆవిడ ఎంపీగా గెలిచారు. ఎంపీగా గెలిచిన తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో బెస్ట్ పార్లమెంటేరియన్ అవార్డు కూడా తెచ్చుకున్నారు. పార్లమెంట్లో చాలా ప్రైవేట్ బిల్స్ పెట్టారు, చాలా విషయాలలో అనర్గళంగా మాట్లాడారు. నేషనల్ మీడియాలో, స్టేట్ మీడియాలలో ఆవిడకి చాలా వాల్యూ ఉండింది. అండ్ ఒక స్టేజ్లో ఆవిడని కనిమొళి గారు ఎట్లయితే వీళ్ళు పాన్ ఇండియా లెవెల్ లీడర్స్ ఉన్నారో ఆ లెవెల్ లీడర్లుగా ఈమె కవిత గారిని చూసుకోవడం జరిగింది అన్నట్టు. కవిత గారిని జనరల్గా మాట్లాడినప్పుడు కూడా అంటే కొంత రాజకీయంగా పరిపక్వత ఉన్న వాళ్ళు కానివ్వండి, కొంత రాజకీయంగా అవగాహన ఉన్న వాళ్ళని కానీ చూసి మాట్లాడుతుంటే కవితని ఎప్పుడు స్టేట్ లీడర్గా ఎవరు చూడరు. కవిత గారిని ఎప్పుడు చూసినా కూడా నేషనల్ లీడరే అనుకుంటారు అన్నట్టు. అంటే her role is very bigger. చూడేందుకు కవిత గారు మనకేదో కేసీఆర్ గారు కూ- కూతురు లాగానో, లేకపోతే కేటీఆర్ సిస్టర్ లాగానో, లేకపోతే ఒక జాగృతి సంస్థకి ఆ, పెట్టిన ఒక వ్యక్తి లాగానో చూడేందుకు లేదు. ఎందుకంటే ఆ పాన్ ఇండియా లెవెల్లో ఉమెన్ ఇష్యూస్ తీసుకున్నారు, పాన్ ఇండియా లెవెల్లో చాలా ఇష్యూస్ మాట్లాడుతూ ఉంటారు, కంట్రీ లెవెల్లో మాట్లాడుతూ ఉంటారు, and at the same time Telangana local issues గురించి ఫోకస్ చేస్తూ ఉంటారు. తర్వాత చాలా వరకు మనం చెప్పుకుంటే ఎట్లా ఉండేదంటే లైక్ ప్రమోషన్ మాట్లాడుకున్నప్పుడు వేరే వేరే పార్టీ వాళ్ళు ఎట్లా చెప్తారంటే మేము ఆ పార్టీ మాకు హిందుత్వం ఎజెండా అంటారు, లేకపోతే హిందువులు అంటారు, లేకపోతే రాముడు అంటారు, దేవుడు అంటారు, గుడి అంటారు, గోపురం అంటారు. ఇవన్నీ మాటల వరకు పరిమితం ఉంటాయి, పరిమితం అవుతాయి. అదే మీరు కవిత గారిని కొంచెం జాగ్రత్తగా గమనించేది ఉంటే ఆ, కొంతవరకు తగ్గిపోతుంది, కనుమరుగవుతుంది అను అనుకున్నటువంటి బతుకమ్మని ఆవిడ చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్ళి అందరితోని బతుకమ్మ ఆడిచ్చేట్టు చేసి నేషనల్ లెవెల్లో కూడా బతుకమ్మకి అటెన్షన్ తీసుకొచ్చి బతుకమ్మ ఫెస్టివల్ అన్నదాన్ని చాలా ఇంపార్టెంట్ ఫెస్టివల్గా, చాలా ఇంపార్టెంట్ ఈవెంట్, అంటే దసరాకు ముందు జరిగేటువంటి ద- బతుకమ్మని చాలా ఇంపార్టెంట్ ఈవెంట్గా ఈ రోజున గుర్తింపు తీసుకురాగలిగారు. దీనివల్ల ఏమవుతుంది? ఒక రకంగా హిందుత్వ ప్రమోషనే ఇది. అంటే ఇది హిందుత్వమా హిందూవాదా అనుకుని పక్కన పెడితే, కల్చర్లో మీకు ఏదైతే ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఉంది, ఇంపార్టెంట్ పండగ ఉంది, కల్చర్లో ఒక భాగంగా ఉన్నదాన్ని మర్చిపోతున్నారు అనుకునే ఒకటి పరిస్థితిలో నుంచి ఈవిడ ఏం చేశారు, దాన్ని ముందుకు తీసుకొచ్చారు. మనం గుళ్ళు గోపురాలను చెప్పుకోవడం వేరు, నిజంగా ఆ గుళ్ళు గోపురాలకు సంబంధించినటువంటి సంస్కృతిలో భాగమైనటువంటి ఒక ఈవెంట్ని ప్రమోట్ చేయడం వేరు. అట్లా ఇండైరెక్ట్గా కవిత గారు హిందుత్వంలో ఒక భాగంగా, అంటే హిందుత్వం అంటే కా- హిందుత్వం అన్న వర్డ్ కాకపోవచ్చు కానీ హిందువులకు ఇంపార్టెంట్ ఏదైతే ఒక ఫం- ఒక ఒక దసరా ఫెస్టివల్ ఉందో దాని ముందు ఏదైతే తెలంగాణలో ఏదైతే ఇంపార్టెంట్ ఫెస్టివల్ ఫెస్టివల్ ప్రిలూడ్ అంటారు, ఫెస్టివల్ కన్నా ముందున్నటువంటి దసరా ఏదైతే దసరాకు ముందు ఏదైతే మనకి బతుకమ్మ సంబరాలు ఉంటాయో ఆ బతుకమ్మని చాలా పెద్ద ఎత్తున నేషనల్ లెవెల్లో అటెన్షన్ వచ్చేటట్టు, మనదే నేషనల్ లెవెల్లో కాదు, ఈ రోజున యూఎస్లో, ఆస్ట్రేలియాలో చాలా ప్లేసెస్లో తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో అక్కడ బతుకమ్మ ఆడేంత స్థాయికి తీసుకెళ్ళ తీసుకెళ్లారు. అంటే దాంట్లో కవిత గారి రోల్ చాలా ఎక్కువగా ఉంది, కవిత గారి ఇంపార్టెన్స్ చాలా ఉంది. మొన్న జరిగిన ఈ సంవత్సరం జరిగిన దసరా ఉత్సవాలలో, ఈ సంవత్సరం జరిగినటువంటి ఆ, బతుకమ్మ సంబరాలలో చాలామంది కూడా కవిత గారు బెయిల్ నుంచి వచ్చారు కాబట్టి ఆవిడ వస్తారేమో, ఆవిడ పార్టిసిపేట్ చేస్తారేమో, ఆవిడ ఎక్కడైనా పార్టిసిపేట్ చేస్తే మేము కూడా వెళ్తే బాగుంటుందని చెప్పేసి అని, ఆవిడ ఏమైనా టీవీలో కానీ సాంగ్ కానీ రిలీజ్ చేస్తారేమో అని చెప్పి చాలా ఆతృతగా చూశారు. అంటే మహిళలలో ఏ, ప్రత్యేకంగా యంగ్ ఉమెన్లలో చాలామందికి she a inspiring leader, ఆవిడ ఆవిడ ఉంటే బాగుంటుందని చెప్పి మనం పేపర్లో కూడా చూస్తున్నాము. ఏమన్నారు? కవిత గారు లేకపోతే బతుకమ్మ ఈ సంబరాలు ఈసారి కొంచెం వెలవెలబోయినట్టున్నాయి అని చెప్పేసి అన్నారు. ఇంతమంది మహిళా మంత్రులు ఉన్నారు, మహిళా ఎమ్మెల్యేలు ఉన్నారు, మహిళా లీడర్లు ఉన్నారు, అయినా కూడా కవిత గారు లేకపోవడం వల్ల కొంచెం బతుకమ్మ వెల్తిగా ఉంది అని అన్నారంటే we can imagine అంటే ఆవిడ రోల్ ఎంత ఉంది, ఆవిడ ఇంపాక్ట్ ఎంతమంది ఉంది ఈ ఈ పీ- ఈ పీపుల్ మీద అన్నది మనకు అర్థమవుతా ఉంది. And proven guilty, until proven guilty person is innocent అన్నది లా పరంగా మనం చెప్పే విషయం. అంటే ఏదైనా ఒక వ్యక్తిని నేరారోపితం జరిగినప్పుడు ఆ నేరం నిరు రుజువు అవుతే తప్ప అప్పటి వరకు కూడా వాళ్ళు న- నేరస్తులు, అపరాధి కాదు అన్నది నే- లాలో మనం చెప్పే వి- విషయం అన్నట్టు. సో కవిత గారికి ఇప్పటి వరకు కూడా కేవలం బెయిల్ వచ్చింది. ఈ ఈ రోజు వరకు కూడా ఆమె మీద ఎటువంటి కేసు కానీ ప్రూవ్ కాలేదు. సో నా దృష్టిలో కానీ లా దృష్టిలో కానీ she a innocent person అని అనుకోవచ్చు. ప్రజలు కూడా అట్లే అనుకుంటూ ఉంటారు, ఎందుకంటే ఇది పొలిటికల్లీ మోటివేటెడ్ అని చెప్పేసి అనుకుంటున్నారు. మనం రోజు రోజు అది అనుకుంటున్నాం. అటువంటి పరిస్థితిలో ఉన్న ఒక మహిళ, ఒక ఎంపీగా ఉన్నది, ఒక ముఖ్యమంత్రి కూతురు, ఒక ఒక మంత్రికి సోదరి, ఇట్లా మనం రకరకాల పోల్చుకోవచ్చు అనుకుందాం. తను ఒక ఆరు నెలలుగా పైగా జైలు శిక్షను అనుభవించింది. జైళ్ళలో మనకు తెలిసింది ఏంటంటే లైఫ్ ఎంత వాళ్ళకి అంటే పొలిటికల్ ప్రిజనర్స్ ఏ వన్ కేటగిరీలో వాళ్ళకి సపరేట్గా రూమ్ ఫెసిలిటీ ఇట్లా ఇచ్చినా కూడా అది కొంచెం కష్టమైన లైఫే జైల్లో ఉండడం అన్నది.
సో యాజ్ ఎ ఉమెన్ జైల్లో ఉండి ఇబ్బంది పడి బయటకు వచ్చిందంటే she might have faces some problems. ఏదో హాస్పిటల్కి వెళ్ళారు, హాస్పిటల్కి వెళ్ళినప్పుడు కొంచెం ఫోటోగ్రాఫ్స్ అవి బయటకు వచ్చినాయి. ఇక పేపర్ వాడు గైల గైనకాలజీ ఇష్యూ అంటారు, అదంటారు, ఇది అంటారు. అవన్నీ మన I don't want to go into all these aspects, ఎందుకంటే అది తన వ్యక్తిగతమైన విషయము. సరే, ఏది ఏమైనప్పటికీ ఆరోగ్యం కుదుట పడినాకనో కుదుట పడిందో ఏదో ఆ విషయం మనకు తెలియదు. కానీ మొన్న నిన్న కాక మొన్న ఒక ఫోటోగ్రాఫ్ వచ్చింది. ఏది అంటే ఈ సర్వే ఎవరైతే చేస్తున్నారో ఇంటింటికి వెళ్ళి ఆ సర్వే చేసే వాళ్ళతో ఒక ఫోటోగ్రాఫ్ దిగింది అన్నట్టు. అంటే తన వ్యక్తిగత వివరాలు అవన్నీ సర్వేలో ఏదైతే క్వశ్చన్స్ ఇచ్చారో అవన్నీ తను ప్రొడ్యూస్ చేసింది. ఆ ఫోటోగ్రాఫ్ మనకు బయటకు వచ్చింది. చూడడానికైతే ఆమె ఆరోగ్యంగా ఉన్నట్టే కనపడుతూ ఉన్నారు. సో ఇప్పుడు మనకి ఒక చిన్న ఆర్టికల్ ఏమొచ్చిందంటే అంటే బీసీ పరంగా కవిత గారు బీసీ లీడర్స్తో చర్చిస్తున్నారు అనేసి అన్నది. అయితే జైలుకి వెళ్ళే ముందు కవిత గారు ఒక ఫూలే ఫ్రంట్ చేద్దామని చెప్పేసి అని ఒక ఆలోచన తీసుకున్నారు. అంటే లైక్ అంటే బీసీ వర్గాలందరూ ఎవరైతే బీసీ లీడర్స్ అందరూ ఉన్నారో బీసీ వర్గాల్లో కొంతవరకు వాళ్ళకి రావాల్సినంత స్టేటస్ రాలేదు, రావాల్సినంత ఇంప్రూవ్మెంట్ జరగలేదు, వాళ్ళకి ఏదైతే ఎదుగుదల జరగాలో అది జరగలేదు అన్నది కొంతవరకు వాస్తవం. అది ఆ విషయంలో తన దృష్టి పెట్టినట్టుగా మనకు తెలుసు ఆ ఫూలే ఫ్రంట్ ద్వారా. ఈ జైలుకు పోవడము, ఈ కార్యక్రమాలు జరగడం వల్ల అది కొంచెం పెండింగ్ జరిగి ఉండొచ్చు. ఇప్పుడు తను ఖాళీగా ఉన్న సమయంలో ఈ బీసీ లీడర్స్ అందరినీ సామాజిక వర్గ పరంగా కానివ్వండి, అంటే బీసీ కమ్యూనిటీస్లో ఉన్నటువంటి లీడర్సు, తర్వాత సెకండ్ లెవెల్ లీడర్సు వీళ్ళందరితో మాట్లాడుతున్నారు, చర్చి చర్చిస్తున్నారు అనేది ఒక విషయం బయటకు తెలుస్తూ ఉంది. ఒకవేళ అదే కనుక నిజమయ్యేది ఉంటే ఈ బీసీ వర్గాలందరూతో మాట్లాడుకొని బీసీ వర్గాలకి ఏం చేస్తే బాగుంటుంది, ఎట్లా చేస్తే బాగుంటుంది, ఇంకా వాళ్ళని ప్రభుత్వంలో కానివ్వండి లేకపోతే రాజకీయ పరంగా కానీ ఏమేమి ఇంప్రూవ్మెంట్స్ తీసుకురావచ్చు, ఇంకా ఎటువంటి స్కీమ్స్ పెడితే వాళ్ళకి ఇంప్రూవ్మెంట్ తీసుకురాగలచ్చు, కొంత వాళ్ళ లైఫ్ స్టైల్ కానివ్వండి లేకపోతే ఎకనామిక్ సోషల్గా కానీ వీళ్ళందరికీ ఇంప్రూవ్మెంట్ ఎట్లా తీసుకోవచ్చు అని చెప్పేసి అని తీసుకుంటే ఒకవేళ ఆ ఎజెండా తీసుకొని ముందుకు వస్తే ఈ విషయంలో డెఫినెట్గా కవిత గారు సక్సెస్ అవుతారని చెప్పేసి అని నేను నమ్ముతున్నాను. కొంతమంది మనం ఫ్రెండ్స్లలో వాళ్ళ వీళ్ళతో మాట్లాడినప్పుడు, తెలిసిన వాళ్ళతో, రాజకీయం గురించి తెలిసిన వాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఇదే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకంటే కవిత గారు తీసుకున్న ప్రతి విషయంలో కూడా, ప్రతి సబ్జెక్ట్లో కూడా తను ముందుండి నడిపిస్తారు, దగ్గరుండి పోరాడతారు, అది అచీవ్ అయ్యేంత వరకు కూడా ఫైట్ చేస్తారని చెప్పేసి అని ఆవిడ క్లోజ్గా తెలిసిన వాళ్ళు కానీ అబ్జర్వ్ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా చెప్తారు. సో నిజంగా కవిత గారు కనుక బీసీ సబ్జెక్ట్ తీసుకునేది ఉంటే ఇది బీసీలకు ఒక వరం లాగానే బీసీలకి రానున్న కాలంలో ఒక మంచి జరుగుతుందని చెప్పేసి అని అయితే దృఢంగా చెప్పొచ్చు, దృఢంగా నమ్మొచ్చు కూడా. ఎందుకంటే she such a kind of leader. అదే కాకుండా తనకు మంచి సపోర్ట్ ఉంది. అంటే వాళ్ళ కేసీఆర్ గారి దగ్గర కానివ్వండి, లేకపోతే ఇటు కేటీఆర్ గారి పరంగా కానివ్వండి, నేషనల్ లెవెల్లో ఆమె ఎట్లాగ ఎంపిక చేశారు కాబట్టి she has many contacts through the country. చాలా అంటే లైక్ సౌత్ ఇండియా నుంచి నార్త్ ఇండియా నుంచి ఆమెకు ఎక్స్టెండ్ చేస్తారు. ఇంతకుముందు నేను అనుకున్నట్టు నేషనల్ మీడియా కూడా తనని ఎప్పుడు స్టేట్ లెవెల్ లీడర్లా చూడలేదు, నేషనల్ లీడర్ నేషనల్ లెవెల్ లీడర్లా చూస్తారు. కాబట్టి రాను రాను కాలంలో కవిత గారు కనుక యాక్టివేట్ అయిపోయి నిజంగా ప్రజల్లోకి వచ్చి తన ఎజెండా ప్రకారం ముందుకెళ్తే ఇది చాలా పెద్ద ఎత్తున ప్లస్ ఇంపాక్ట్ఫుల్గా తను ఏదైతే ఎజెండా తీసుకుంటుందో అది చాలా పెద్ద ఇంపాక్ట్ జరుగుతుందని చెప్పేసి అని నేను బలంగా నమ్ముతా ఉన్నాను. ఏం జరుగుతుందో చూద్దాం మళ్ళీ ఒకసారి. Thank you thank you so much.